హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వర్షిణిని. ఇక్కడి నుంచి ఎద్దులు అవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ వచ్చి ఎద్దుల పందాలు జరుగుతాయి ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఖాళీగా ఉంది కదా, రేపు వచ్చి చాలా జనం ఉంటారు ఫ్రెండ్స్. రేపు వీడియో పెడతాను. జనం కాదు ఫ్రెండ్స్, మీరు అసలు ఊహించలేరు, నేను కూడా ఊహించలేను అసలు అంతమంది ఉంటారు. ఇక్కడ పొలాలు అవన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. రేపు అదేంట రేపు అన్నదానం ఫ్రెండ్స్. ఏంటంటే అన్నదానం కాదు ఫ్రెండ్స్, రేపు ఎద్దులు పందాలు కదా, అక్కడ అన్నం కూడా ఫ్రీ ఫ్రెండ్స్. అన్నం కూడా చాలా ఫ్రీ ఫ్రెండ్స్. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా పెడతారు ఫ్రెండ్స్. మీరు కూడా రండి ఫ్రెండ్స్, డబ్బులేమి కాదు. ఇక్కడ మూడు సంవత్సరాలు వరుసగా వస్తే ఒక కప్పు ఇస్తారు, అంటే ఒక పెద్ద కప్పు ఇస్తారు, పెద్ద కప్పు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చిన వాళ్ళని ఒక ఒకటి ఒక ఒక కప్పు ఇస్తారు. రెండు సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఒక కప్పే ఇచ్చేది, అందరికి ఒక కప్పే వచ్చి ఇచ్చేది. ఐదు నాలుగు ఐదు కప్పులు అనుకుంటా ఉండేది, నాలుగు ఐదు కప్పులు ఉంటాయి. మేము తాటాకుల కోసము వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. అంటే పల్లెటూరు లాగే ఉంది కదా ఇది, కానీ ఇది పల్లెటూరు ఏం కాదు. ఇక్కడంతా కరెంటు స్తంభాలు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మేము అదేంట తాటాకుల కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. భోగి పండగ కదా రేపు, అందుకు తాటాకుల కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు రాత్రే చేస్తారు కొంతమంది, కానీ రేపు పొద్దున వేయాలి భోగి. మేము మాత్రం రేపు పొద్దున వన్ త్రీ ఫోర్కి ఫైవ్కి ఫైవ్కి అయినా ఫోర్కి అయినా వేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడంతా పొలాలు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పొలాలు అవన్నీ నాకు భలే ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది ఉంటారు. ఇక్కడ తాటాకులు మేము ఇక్కడ తాటాకులు కోసుకొని వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ అంతా భలే ఉంటుంది ఫ్రెండ్స్. తాటాకులు కోసుకొని వచ్చాము, ఇంకా ఏడంతా తిరిగి చూసాము. మీకు కూడా ఖాళీ ఉంటే పోయి తాటాకులు కోసుకో రా రండి ఫ్రెండ్స్. మా అదే ఎద్దుల పందాలు చెప్పాను కదా, అది ఎక్కడంటే కోవూరు కొత్తూరు మనుబోలి వారి తోట పశువుల హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడే ఫ్రెండ్స్ మా ఇల్లు. అక్కడ స్ట్రైట్గా వెళ్తే పశువుల హాస్పిటల్ దగ్గర నుంచి ఆడ ఎద్దుల పందాలు పెడతారు ఫ్రెండ్స్. ఆడ భలే ఉంటుంది ఫ్రెండ్స్, ఎద్దుల పందాలు పెడతారు. రేపు అసలు జనం సందుండరు ఫ్రెండ్స్, చాలా మంది ఉంటారు జనము. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు ఫ్రెండ్స్.
నేను చెప్పాను కదా అక్కడ కప్పులు ఇస్తారని. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, లాస్ట్ దాకా వెళ్ళేసి ఆ తర్వాత ఎవరైతే తొందరగా ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఆ కప్పు ఇచ్చారు. ఇచ్చి ఫోటో తీసుకొని మళ్ళీ వాళ్ళకే ఇచ్చేయాలి ఆ కప్పు. వాళ్ళకే ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ మూడు మూడు సంవత్సరాలు పెట్టారనుకో, మూడు సార్లు గెలిచారనుకో, మూడు సార్లు అప్పుడు ఆ కప్పు వాళ్ళకే ఇచ్చేస్తారు. అట్లా పెడతారు ఫ్రెండ్స్ ఇక్కడ ఎద్దుల పందాలు. ఇక్కడ అన్నం కూడా ఫ్రీ ఫ్రెండ్స్ తినేదానికి. మీరు కూడా రండి ఫ్రెండ్స్, చాలా దూరం నుంచి వస్తుంటాయి ఎద్దులు అవన్నీ. మీరు కూడా రండి ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్ ఒకరు నేను వస్తాను అన్నారు ఫ్రెండ్స్. వాళ్ళది అన్నమయ్య జిల్లా ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్ ఒకరు అన్నమయ్య అన్నమయ్య జిల్లా నుంచి చెప్తుంటారు ఫ్రెండ్స్. మాకు లైవ్లో కూడా వస్తుంటారు. ఈ పొలాలు అవన్నీ బాగుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగున్నాయి అని. మీకు నచ్చకపోతే మీ ఇష్టం ఫ్రెండ్స్, నచ్చకపోతే నచ్చ నచ్చలేదని అంతే. నచ్చితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పొలాలు అవన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ తాటాకులు అవన్నీ వస్తుంటాయి. నేను తాటాకులు కోసాను, మా నాన్న నేను తాటాకులకి వెళ్ళాము. బాగున్నాయి ఫ్రెండ్స్ ఆ తాటాకులు భలే ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. పొలాలు అయితే భలే ఉల్లా ఫ్రెండ్స్. ఇక్కడ పొలాలు భలే ఉల్లా ఫ్రెండ్స్. బాగున్నాయా? బాగుంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అది దిష్టి బొమ్మ అనుకుంటున్నారు కదా, నేను కూడా దిష్టి బొమ్మ అనుకుంటున్నా ఫస్ట్ చూడంగానే, కానీ అదొక మనిషి. భలే ఉంది ఫ్రెండ్స్. ఇట్టా తిరిగి ఆ తర్వాత మళ్ళీ ఎద్దులు అంటే పోతాయి. అంటే తిరిగి ఇట్టా ఎవరైతే ఫస్ట్ వస్తారో, అంటే నేను ఇందాక ఫస్ట్లో చూపించాను కదా టెంట్ వేసి ఉండింది, ఆడికి ఎవరైతే ఫస్ట్ వస్తారో.